దత్తిరాజేరి మండలం చిన్నచామలపల్లి గ్రామంలో కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయొద్దని విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వద్ద గ్రామస్తులు మరియు సిపిఎం పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికే అనేక సార్లు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అనేక సార్లు ధర్నాలు చేసి వినతి పత్రం ఇచ్చినా మీ భూములు తీసుకోము, ప్రత్యేక న్యాయం చేస్తామని అధికారులు గతంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు మరలా తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దానిపైనే మేము ఆధారపడి బతుకుతున్నాము. కావున మా భూములు తీసుకోవద్దని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ మాట్లాడుతూ హెచ్చరిస్తూ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాస్, గ్రామ నాయకులు G Tirupati, M Eruku Naidu, B Venkatarao, M Srinu, B Lakshman, T Shankar, M Appalaswamy, C Atchanna తదితరులు పాల్గొన్నారు.
చిన్నశ్యామలపల్లి గ్రామంలో అక్కడ యాదవులు గొర్రెలు మేకలు పెంపకం చేసుకొని చాలా ఏళ్ళుగా అక్కడ బతుకుతున్నారు. మరి ఈరోజు కృషి విజ్ఞాన కేంద్రం పేరు మీద ఆ భూములు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం దాని మీద కన్నేసింది. ఈ విషయమై అక్కడున్న మరి ఆ లబ్ధిదారులు యాదవులు అందరూ కలిసి గత సెప్టెంబరు సెప్టెంబర్ నెల నుండి ఈ ప్రభుత్వం మీద అక్కడున్న సమస్యను వివరించడం జరిగింది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అనేక పర్యాయాలు అందరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇది ఇనిషియల్ స్టేజ్లో ఉంది, మీరు అడుగుతున్నది న్యాయమే, దాని మీద మేము ఆలోచిస్తాం, ఇంత వేగం దాని మీద ఏ చర్య తీసుకోమని చెప్పేసి నిన్నటి వరకు చెప్పారు. ఈ మధ్యన వచ్చేసరికి మళ్ళీ అక్కడే ఉంది, ఆ భూమి కావాలని చెప్పేసి అధికారులు కబుర్లు పెట్టి మంత్రాలు జరుపుతున్నారు. ఇది అన్యాయం. ఎందుకంటే అటువంటి స్థలం ఆ చుట్టుపక్కల చాలా చోట్ల ఉంది. ఈ ఊరికి ఆ భూమి కానీ ఇస్తే అక్కడ గొర్రెలు మేకలు పెంచుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే చుట్టూ ఇప్పటికే రియల్ ఎస్టేట్ భూములన్నీ తీసేసుకున్నారు, లాగేసుకున్నారు. కాబట్టి ఒక్క సెట్టు భూమి కూడా లేదు. ఇప్పుడు ఏదైనా ఉందంటే వీళ్ళు అనాదిగా వస్తున్న ఈ స్థలం అక్కడే గొర్రెలు మేకలు పెంచుకొని అక్కడే వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఇంకొక దగ్గరికి ప్రత్యామ్నాయం ఇచ్చినా అక్కడికి వెళ్ళలేరు. ఊరంతా ఇక్కడ ఉంది, మేకలే వీళ్ళకి ఆధారం, ఇంకో భూమి లేదు, ఆధారం లేదు, సెంటు భూమి లేని పేదలు వీళ్ళందరూ. ఈ విషయం ప్రభుత్వం అధికారులకి, అక్కడున్న రాజకీయ నాయకులకి, ప్ర ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ తెలుసు. అందరికీ తెలిసి న్యాయమేని అంటున్నారు. మరి ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ అక్కడే తీసుకుంటామని చెప్తున్నారు. ఇది సరైనది కాదు. గతంలో కూడా వందలాది మందితో ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడించినప్పుడు ఎంఆర్ఓ గారు కూడా హామీ ఇచ్చారు, ఎట్టి బస్సులో మీ భూములు మీకే ఉంటాయి, ఇక్కడ తీసుకోము, ప్రత్యామ్నాయంగా చూసుకుంటామని చెప్పిన అధికారులు మళ్ళీ ఇప్పుడు అదే భూమి కావాలని చెప్పేసి రావడం అనేది సరైనది కాదు. అందుకని ఆ భూమి జోలికి వస్తే మేము ఈ సంఘంగాను సిపిఎం పార్టీగాను వారికి అండగా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక సెంటు, ఒక కొండలను, ఒక పూచిక పుల్ల కూడా తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అది అనాదిగా వస్తున్న పరిస్థితి. అక్కడ ఇంకో మార్గం లేదు, ఇంకో దారి లేదు. కాబట్టి ఎక్కడో చూపిస్తామని చెప్పడానికి కూడా అవకాశం లేదు. అక్కడికి వీళ్ళంతా ఇల్లు పొల్లు వదులుకొని అక్కడికి వెళ్ళలేరు. కాబట్టి ఈ విజ్ఞాన కేంద్రానికి అదే మండలంలో ఆ చుట్టుపక్కల గ్రామాల్లో అనేక స్థలాలు ఉన్నాయి. మరి ఈ స్థలాలను వదిలేసి ఇక్కడే వీళ్ళు యాదవులు కాబట్టి, గొర్రెలు మేకలు పెంచుతారు కాబట్టి, అమాయకులు కాబట్టి అని ఇంకో రకంగా ప్రభుత్వం ఆలోచిస్తే సరైనది కాదు, అది తప్పు. అందుకని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అక్కడ మేము సిపిఎం పార్టీ అండగా వాళ్ళకి నిలబడతాం. అక్కడ ఒక్క అడుగు కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. మొత్తం ఆ భూమిని వాళ్ళకే కేటాయించి ఆ మేకలకి, ఆ మూగజీవాలకి రక్షణ కల్పించి ఆహారాన్ని అందించే బాధ్యత ప్రభుత్వానికి. లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.